くこだろう భగవాన్ భగవాన్ భూలీ ఈ మ్యూజిక్ గిజుకు వద్దురయనలారా ఏమైంది కరెక్ట్ గానే ఉందిగా సర్లే వయ మనం పాటలు పాడి పూల దండలేసి ఆశీర్వాదం తీసుకునే లోపల అమ్మ మీద ఎవడో అడ్డమైన వెదవ చట్టేసుకుపోతాడు మాలవై అమ్మా కదరా ఈ లోపల వచ్చేసాడు వాడు వచ్చాడు వచ్చాడు వచ్చా ఆపో ఆపో ఏంటయ్యా మళ్ళీ కుప్పటకి దండైట మొన్నైతేరా ఏనది నాయనా వుడు కానీ ఊడ్చే ముందు ఒకసారి బాగా చూడు లోపల పిల్లలు ఉన్నారంటే మేమందరం ఇక్కడ బుటి పెరిగిన వాలమే నాయనా నేను అందరం కుప్పతట్లో పట్టిన కోరుకుంటా మాణిక్యాల అంటున్నాడు మాణిక్యాల మీ ఇద్దరి పేరు లేవు కదా మార్చుకున్నారా అందుకే నువ్వు ఇక్కడ చెత్త ఊడ్చుకుంటున్నాం అందుకే నువ్వు చెప్పాడు ఏదైనా పాపయా ఇంత పొద్దుటేలా అభశకునంగా అయ్యే పశువు రాయ్ నన్నే పశువుంటా అది కాదు సార్ పిల్లలు చదువుకునే చోట పశువులను తోలుకొచ్చి కట్టొచ్చు మీద పిల్లలు పిల్లల చదువుకోవడం నువ్వు అయితే నువ్వైతే సేపు మాట్లాడతావు నేను ఎంత మాట్లాడతాను ఎందుకు చదువుకోకూడదు చదువుకొని చదువుకుని వదిలేస్తారట చివరికి ఎలాగో పశువులు మేపుకొని బతకాలి ఈ స్థలం వెంకటరామ్కి అద్దెకి ఇచ్చేసాను మీరే అనాథలు ఈ అనాథ గుంపు తీసుకొచ్చి మీరెందుకు అవి బాధపడతారు మీరు ఏం మాట్లాడాలన్న వెంకటరామ్ మాట్లాడండి మీరు నాతో కాదు మాట్లాడుతున్నాడు అంటే మీకు చదువు తెలుసు అనుకుంటాను పిల్లలు చదువుకునే చోట పశువులు కట్టద్దు చదువు ముఖ్యం కదా వెంకట రామే రైట్ సరే ఏంటి సార్ ఈ ఇంటి మీద కూడా మీకు కనబడిందా ఇక్కడ పశువులు కట్ట కుదరదండి అది నాకు తెలుసు కరెక్ట్ గా డబ్బు కట్టేవాడికి ఇల్లు అయ్యో చేయో ఏంటి కుక్క బొమ్మ ఏమవుతుంది అంటున్నాడు పిల్లి పెద్ద తెరవేస్తుంటే ఈ పిల్లి బొమ్మ అంత మాట అనకాడి సార్ ఈ పసిపిల్లలు చూడండి సార్ బుజ్జి సార్ పాలుగారి అమాయక మొహాలు సార్ మొహలో పాలుగారి మొహం ఆ వెంకటరామ్ కి ఇల్లు ఇస్తే రోజు పాలు ఫ్రీగా ఇస్తారు తెలుసా బోరా ఊరికి ఊరు డబ్బు సంపాదించడానికి మంచి ఏడు చెప్పాను వింటావా సార్ నేను దొంగతనం చేయను జోదు మాడను బిచ్చ ఎత్తుకోను మొత్తానికి సంపాదించను అంటావు నేను పని చేస్తావా ఏంటి మీరు లేని టైంలో వైన్ షాప్ చూసుకోమంటారా అది కూడా తప్పు సార్ తాగుడు మంచిది కాదు గాంధీ పుట్టిన దేశం సార్ ఇది అయ్యయ్యో అంత పెద్ద పని నీకు తచ్చిన అప్పు చెప్పను నేను చెప్పేది వేరే ఐడియా చెప్పండి నటిస్తావా లేదు సార్ నిజంగానే ధనం పెడుతుంది లేదు నిన్న ఒక చోటుకు పంపిస్తాను అక్కడ నువ్వు నటిస్తావా అని అడుగుతున్నా మిమ్మల్ని సార్ అని మర్యాద కూడా యాక్టింగ్ ఏ కదా సార్ భలే వాడివయ్యా

శ్రీ శ్రీ జూనియర్ వికటానంద గారిని తమ సందేశం వినిపించమని వేడుకుంటున్నాడు సచిదానంద వికట ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే కలియుగంలో ఎప్పుడు ధర్మం నశిస్తుందో అప్పుడు నేను అవతారం దాలుస్తానని కృష్ణ పరమాత్మ సంస్కృతంలో ఎప్పుడో చెప్పారు అది మన ఆనంద వికటానంద తెలుగులో చెప్తున్నారు భక్తుల హృదయాల్లో చీకట్లను పోగొట్టే ఉదయం ఆనంద వికటానంద సన్మార్గంలో నడిపించే ఆంధ్ర జ్యోతి ఆనంద వికటానంద ఆయన విశాల ఆంధ్రకే ఆంధ్ర ప్రభగా అన్నదాతగా జ్ఞానమనే అన్నం మనందరికీ పంచుతున్నారు ఆయన ఈనాడు విపులంగా చతురంగా చెప్పేవి మాటలు మాత్రమే కాదు హృదయం అనే ఇతారలో శివరంజనిలా పలికే మధుర స్వరాలు ప్రజాశక్తి తానై ప్రతి నిత్యం గర్జించే బొబ్బిలిపులి మన ఆనంద వికటానంద వనితా జ్యోతిగా ఆధ్యాత్మిక స్వాతిగా చీకట్లో కాగడాగా వార్తను మేఘ సందేశంగా పంపించే ఒక వేదాంత భేరి మన ఆనంద నిజంగానే వికటానందేవుడు అవతారం అయితే ఇంతమంది పర్సన్స్ వెళ్తున్నారు కదా వాళ్ళలో ఒక్కరికి నైన్ చేసి చూపించమని చూద్దాం

తున్నాయి కరెక్ట్ గా ఉందా సో బాబు బాబు మా అమ్మాయిని ఆశీర్వదించు బాబు అయ్యో నేను ఆశీర్వదించడం ఏమిటమ్మా స్వామి ఆశీస్సుల వల్ల నీ కాలం అయిపోయింది కదా అందుకని అవునన్నయ్య నన్ను ఆశీర్వదించు అయ్యో పాప కాలు నయం కావాలంటే ఆస్పత్రికి వెళ్ళాలమ్మా మా ఊరు నుంచి ఆస్పత్రికి వెళ్దామని డబ్బుతో వచ్చాం కానీ నీ కాలు నయం అవడం చూసి స్వామీజీ ఉండీలో వేసాం ఏంటండి ఇది నన్ను చూసి స్వామివారు వారు హుండీలో డబ్బులు వేశారు అవును బాబు ఎంత వేశారు ఐదు వేల రూపాయలు ఏంటండి ఇది రేపు అమ్మాయికి ఆస్పత్రికి డబ్బులు కావాలంటే ఏం చేస్తారు స్వామీజీ ఇస్తారు ఇంకా ఇక్కడ నీకేం పని వచ్చిన పని అయిపోయిందిగా డబ్బులు వెళ్ళు నాయన వెళ్ళు అవసరం అయితే పిలుస్తాం కదా వెళ్ళు అమ్మా అమ్మా డబ్బులు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు స్వామివారి పల్లెల్లో పెట్టాం అయ్యో పల్లెల్లో వేస్తాయండి పగట్లో వేస్తాయండి రెండు ఒకటే ఆశ మనిషిని నాశనం చేస్తుంది అందుకనే ఆ రోజుల్లోనే పెద్దలు చెప్పారు నేను చెప్పేది ఏమిటంటే డబ్బు మీద ఆశ చంపుకుంటే సరిపోదు తిండి మీద ఆశ కూడా చంపుకోవాలి అర్థం కాల నాలుక నాలుగు అదుపులో పెట్టుకోవాలి ఇప్పుడు దోశ అతిగా తింటే ఏమవుతుంది కడుపు చెడిపోతుంది అలాంటివే అప్పడం వడ అందుకనే ఆ రోజుల్లోనే పిల్లలకు అర్థమయ్యేలా పెద్దలు చెప్పారు ఆశ దోశ అప్పడం వడ ఏంటి అలా చూస్తారు ఇదే తారక మంత్రం చెప్పండి చెప్పండి